Sai Baba Parayanam. సాయిబాబా పారాయణంలో మనం ఈరోజు రేగే దుఃఖతరుణము, దానికి సాయిబాబా సహాయము గురించి తెలుసుకుందాము. హైకోర్టు జడ్జిగా పనిచేసే రేగే అనే భక్తుడికి కొడుకు పుట్టాడు. రేగే దంపతుల బిడ్డతో వచ్చి శ్రీ సాయిని దర్శించారు. శ్రీ బాబా వారిని చూసి చిరునవ్వు నవ్వుతూ, ఇంతకు ఈ బిడ్డ నా బిడ్డ మీ బిడ్డ అని అడిగారు. మీ బిడ్డే అన్నాడు రేగే. అది దృష్టిలో పెట్టుకొని నా బిడ్డలాగే పెంచు, ఇదే నా ఆశీర్వాదం అన్నాడు శ్రీ సాయిబాబా. అదేమి ఆశీర్వాదమో అక్కడున్న వాళ్ళకి అర్థం కాలేదు. రోజులు గడిచాయి. అనతి కాలంలోనే ఆ బిడ్డ మరణించాడు. పుత్రశోకంతో రేగే కుతకుతు లాడిపోసాగాడు. అప్పుడు శ్రీబాబా అతని ముందు సాక్షాత్కరించి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. రేగే తన పుత్రుడి మరణాన్ని వినిపించాడు. అలాగా, మరి ఆ రోజున వాడు నావాడే నన్నావు గదా, నా బిడ్డలాగానే పెంచావు, ఇప్పుడు నీ బిడ్డ అంటావేమిటి? ఈ దుఃఖం ఏమిటి? సరే చూడు, నీకు నీ బిడ్డ కావాలా నేను కావాలా అని అడిగాడు శ్రీ సాయిబాబా. నాకు నువ్వు కావాలే బాబా అన్నాడు రేగే. అయితే కళ్ళు తుడుచుకో, పోయింది నా బిడ్డే కానీ నీ బిడ్డ కాదు. వాడి గురించి ఏడవడం మానేసి నా గురించి ఆనందంగా ఉండు అని చెప్పి శ్రీబాబా అంతర్ధానమైపోయాడు. త్వరలోనే రేగే మళ్ళీ పుత్రవంతుడయ్యాడు. ఇందువల్ల తెలుసుకోవలసినది ఏమిటంటే, జరిగిన నష్టానికి చింతిస్తూ కూర్చోకుండా శ్రీ సాయి సేవలో లీనమైనట్లయితే శ్రీ సాయి తప్పకుండా మన నష్టాన్ని భర్తీ చేసి చింతల్ని దూరం చేస్తారు. అంతా సాయి శరణం.